Om Shanti. November fifteenth two thousand twenty fourth అవ్యక్త BAPDADA మిలనము. Revise date February second two thousand thirteenth. Murali సారాంశము. పరమాత్మ స్నేహంలో ఇమిడిపోతూ శక్తులతో మనస్సును నియంత్రిస్తూ సదా మంచి జగజ్జీతులుగా అవ్వండి. పరమాత్మ స్నేహంలో ఇమిడిపోతూ శక్తులతో మనస్సును నియంత్రిస్తూ సదా మంచి జగజ్జీతులుగా అవ్వండి. ఈరోజు పరమాత్మ పిల్లలు ప్రతి ఒక్కరిని చూసి హర్షిస్తూ ఉన్నారు. పిల్లలందరూ సన్ముఖంలో ఉన్నా దూరంగా ఉన్నా కానీ పరమాత్మ స్నేహంలో లవ్లీనమై ఉన్నారు. పరమాత్మ కూడా పిల్లలందరి స్నేహాన్ని చూసి హర్షిస్తూ ఉన్నారు. పిల్లలు ప్రతి ఒక్కరి ముఖము స్నేహంలో ఇమిడి ఉంది. మరియు BAPDADA కూడా పిల్లలందరినీ చూస్తూ, లవ్లీన పిల్లలని చూస్తూ, స్నేహంలో ఇమిడి ఉన్న పిల్లలని చూస్తూ సంతోషిస్తూ ఉన్నారు. పిల్లలందరిలో మూడు వరదానాలను చూస్తూ ఉన్నారు. ఒకటి తండ్రి స్వరూపంలో వారసత్వపు వరదానము, రెండు శిక్షకుడి రూపంలో శ్రేష్టమైన శిక్షణ వరదానము, మూడవది గురువు రూపంలో వరదానాల వరదానము. ఈ మూడు వరదానముల స్వరూపమును చూసి హర్షిస్తూ ఉన్నారు. ఇక్కడ కూర్చున్న వారైనా దూరంగా ఉన్నవారైనా కానీ పిల్లలందరూ స్నేహంలో లవ్లీనమై ఉన్నారు. తండ్రి కూడా పిల్లల స్నేహంలో లవ్లీనమై ఉన్నారు. ఈ స్నేహము పిల్లలందరినీ లవ్లీనమైన అనుభవాన్ని చేయిస్తుంది. ఈ స్నేహము అశరీరిగా చేసేందుకు సాధనమున్నది. పరమాత్మ పిల్లలందరినీ చూసి హర్షిస్తూ ఉన్నారు. ఏ పాటని పాడుతారు అంటే వాహ్ పిల్లలు వాహ్. ఈ స్నేహము అశరీరిగా చేసేది. పిల్లలను చూసి బాబా ఏమంటారు? వాహ్ పిల్లలు వాహ్. సదా ఈ పరమాత్మ స్నేహము ప్రతి ఒక్కరిని పరమాత్మ ప్రేమలో ఇమిడ్చేది ఉంది. ప్రతి ఒక్కరి నయనాలలో BAPDADA పిల్లల భాగ్యాన్ని చూస్తూ ఉన్నారు. ఈ ఒక్క జన్మలో ఇరవై ఒక్క జన్మల భాగ్యాన్ని తయారు చేసుకుంటూ ఉన్నారు. ప్రతి ఒక్కరి మనస్సులో పరమాత్మ ప్రేమ అనుభవం అవుతుంది. ఈ పరమాత్మ ప్రేమ ఒక్క జన్మలోనే ఎంత శ్రేష్టంగా చేస్తుంది అంటే ఆత్మ లవ్లీనుగా అయ్యి అశరీరిగా అయ్యి తన ఇల్లు అయిన పరంధామానికి వెళ్లడంతో పాటు తన రాజ్యానికి కూడా అధికారిగా అవుతుంది. BAPDADA పిల్లలకు విశేషమైన వరదానమును ఇస్తూ ఉన్నారు. సదా పరమాత్మ స్నేహంలో ఇమిడిపోతూ మంచి జగజ్జీతులుగా అవ్వండి. సదా మనసుకు యజమానిగా అయ్యి మన్జీతిగా అవ్వండి.
మనసుకు యజమానిగా అవ్వడము కష్టమని కొందరు భావిస్తారు. కానీ బాబా అంటారు, మనస్సును మీరు నా మనస్సు అని అంటారు కదా. ఎలా అయితే నా కర్మేంద్రియాలు అన్నప్పుడు అవి కంట్రోల్లో ఉంటూ ప్రతి కార్యాన్ని చేస్తాయో, అలా మన్జీత్ జగజ్జీతులుగా అవ్వడము కూడా కష్టం కాదు. ఈరోజు పరమాత్మ పిల్లలు ప్రతి ఒక్కరిని మన్జీత్ జగజ్జీతులుగా చేయాలనుకుంటున్నారు. మనస్సును శక్తులతో నియంత్రిస్తూ మన్జీతులుగా అవ్వవలసిందే. BAPDADA పిల్లలందరినీ ఈరోజు సదా మనసుకు యజమానులుగా మన్జీత్ జగజ్జీతులుగా చేయాలనుకుంటున్నారు. నాది నా వాటికి యజమానిని, యజమానిగా అయ్యి ఎలా కావాలి అంటే అలా మనసును నడిపించండి. అప్పుడు సంతోషంగా ఉంటారు. ఎలా అయితే ఈ చేతులు కాళ్లను ఆర్డర్ అనుసారంగా నడిపిస్తారు కదా, ఎందుకంటే అవి నావి కదా, అలాగే మనస్సును కూడా శక్తి స్వరూపమై నడిపించగలరు. కావున యజమానిగా అయ్యి నడిపించండి. అప్పుడు మన్జీత్ జగజ్జీతులుగా అయిపోతారు. ఈ సంగమ సమయంలో పరమాత్మ తండ్రి ద్వారా వరదానాలు లభిస్తూ ఉంటాయి. వరదాత అయిన తండ్రి పిల్లలందరి జోలెను వరదానాలతో నింపుతారు. ఒక్క జన్మలో అనేక జన్మల భవిష్యత్తును తయారు చేసుకోవచ్చు. అనేక ఆత్మలు ఈరోజు ఇంటికి చేరుకోవడాన్ని BAPDADA చూశారు. BAPDADA అందరికీ ఎంతో స్నేహము మరియు శక్తి రూపంలో అభినందనలు తెలియచేస్తూ ఉన్నారు. దానితో పాటు వరదానాలను కూడా ఇస్తున్నారు. వరదానం ఏమిటి అంటే సదా శక్తి స్వరూప ఆత్మగా అయి ఈ కర్మేంద్రియాలను నడిపించే మాస్టర్గా అయ్యి మన్జీత్ జగజ్జీతులుగా అయ్యి సదా సంతోషంగా ఉండండి మరియు సంతోషాన్ని పంచండి. ఎందుకంటే ఈరోజు విశ్వంలోని ఆత్మలు తమ తమ కార్యాలను చేస్తూ సంతోషానికి బదులుగా అనేక పరిస్థితులలో స్వయాన్ని బలహీనంగా భావిస్తూ ఉన్నారు. బలహీనతను శక్తిగా మార్చండి, సంతోషాన్ని పంచండి. ప్రపంచ పరిస్థితినైతే చూస్తూనే ఉన్నారు, కానీ స్వయాన్ని అతీతంగా మరియు తండ్రికి ప్రియంగా చేసుకొని ఆ ప్రేమలో లవ్లీనులవ్వండి. అచ్చా, ఈరోజు ఫస్ట్ టైం వచ్చిన వారు లేవండి. ఈరోజు ప్రత్యేక ఆహ్వానంపై వచ్చిన వారిని లేపండి అన్నారు. తమ ఇంటికి వచ్చినందుకు పరమాత్మ పిల్లల్ని చూసి సంతోషిస్తూ ఉన్నారు.
ఈ మధుబన్ మీ ఇల్లుగా అనిపిస్తుందా? అనిపిస్తూ ఉంటే చేతులెత్తండి అన్నారు. పిల్లల్ని చూసి BAPDADA కూడా హర్షిస్తూ ఉన్నారు. మరియు వాహ్ పిల్లలు వాహ్ అన్న పాటను పాడుతూ ఉన్నారు. ఎందుకంటే ఈరోజు మీ సంతోషకర జీవితము ప్రపంచానికి అవసరము. మరి ఒక్కొక్కరు అనేక ఆత్మలకు పరిచయాన్ని ఇచ్చి ఒకప్పుడు భారతదేశము ఎలా అయితే ఉన్నతంగా ఉండేదో అలా తయారు చేయండి. BAPDADA కూడా సంతోషిస్తూ ఉన్నారు. మీరందరూ మీ పరివారాన్ని చూసి సంతోషిస్తున్నారు కదా. చూడండి, రెండు రెండు చేతులు ఎత్తుతూ ఉన్నారు. చాలా మంచిది. మీ తండ్రిని మీ పరివారాన్ని కలుసుకోవడానికి మీ ఇంటికి వచ్చారు. సంతోషాన్ని ఎప్పుడూ పోగొట్టుకోవద్దు. సంతోషంగా ఉండండి మరియు సంతోషాన్ని పంచండి. ఈ వరదానంనే BAPDADA ఇస్తూ ఉన్నారు. మరి అందరూ భవిష్యత్తు కోసము ఏ లక్ష్యాన్ని తీసుకుంటారు? స్వయం శక్తిశాలిగా అయ్యి ఇతరులకు కూడా పరమాత్మ పరిచయాన్ని ఇచ్చి వారసులుగా చేసే సేవను చేస్తాము అన్న లక్ష్యాన్ని అందరూ పెట్టుకోవాలి. ఇప్పుడు ప్రతి సెంటర్కు వచ్చే సోదరీ సోదరులను వారస్ క్వాలిటీ వారీగా తయారు చేయండి. సదా పరమాత్మతో కలిసి ఉంటూ అనేకులను కూడా పరమాత్మకు సహచరులుగా చేసేవారే వారస్ క్వాలిటీ వారు. నలువైపులా సేవను మంచిగా వృద్ధి చేస్తున్నందుకు BAPDADA సంతోషిస్తూ ఉన్నారు. శివరాత్రికి ప్రతి జోన్ వారు కనీసము తమ పట్టణంలో శివరాత్రికి శివబాబాకు కనీస పిల్లలు తయారయ్యేలాగా ప్రోగ్రామును తయారు చేయండి. ప్రోగ్రాంనైతే అందరూ చేస్తారు, కానీ ప్రతి ప్రోగ్రాం నుండి ఎంతమంది వారసులు తయారయ్యారు, సమీపం వారు ఎంతమంది వచ్చారు, ఈ రిజల్ట్ను కూడా తీయండి. ఇకపోతే ఈరోజు BAPDADA చెప్పినట్లుగా అందరూ మన్జీత్ జగజ్జీతులుగా తప్పకుండా అవ్వాలి. మనస్సులోని వ్యర్థ సంకల్పాలను సమాప్తము చేసి వ్యర్థానికి వీడుకోలు ఇవ్వండి. లేకపోతే వ్యర్థ సంకల్పాలు సమయాన్ని కూడా పోగొడతాయి. మరి ఈరోజు పాఠము మన్జీత్ జగజ్జీతులుగా అవ్వవలసిందే. అచ్చా, అందరూ మధుబన్ నుండి వెళ్ళగానే ఏమి చేస్తారు? తమ సమానంగా చేస్తారు కదా. మన గురించి ఎవరికైతే తెలియదో వారికి పరమాత్మ పరిచయాన్ని ఇచ్చి సందేశంనైతే ఇవ్వాలి.
మీరైతే మాకు చెప్పనే లేదు అన్న కంప్లైంట్ రాకూడదు అని ప్రతి ఒక్కరూ సంకల్పం చేయండి. మీ పైన ఉన్న కంప్లైంట్ను తప్పకుండా తొలగించుకోండి. మీ సంబంధంలో ఉన్న ప్రతి ఒక్కరికి పరమాత్మ సందేశమును ఇవ్వడము మీ బాధ్యత. ఇంత ఉంది అని మాకు తెలియదు అని మీ చుట్టుప్రక్కల వారు, సంపర్కంలోని వారు మీ పైన కంప్లైంట్ చేయకూడదు. ప్రోగ్రాం చేస్తున్నారు, మంచిది. శివరాత్రికి మీ పరిచయస్తులకు శివపరమాత్మ కార్యం జరుగుతుంది అని కనీసం ఇదైతే తెలియాలి. మాకైతే మీరు చెప్పనే లేదు అని ఎవరూ కంప్లైంట్ చేయకూడదు. ఎందుకంటే సమయం పైన ఎటువంటి నమ్మకము లేదు. ఏది జరిగినా అకస్మాత్తుగానే జరగనున్నది. అకస్మాత్తుగా అన్న విషయమును అందరూ మనస్సులో పెట్టుకోవాలి. మీ భవిష్యత్తును మరియు ఇతరుల భవిష్యత్తును ఎంతగా తయారు చేసుకోవాలి అనుకుంటే అందుకు ఇదే అవకాశము. BAPDADA పిల్లలు ఒక్కొక్కరికి అభినందనలు తెలుపుతూ ఉన్నారు. నలువైపులా ఉన్న అందరికీ ఉల్లాసము బాగుంది. ఇప్పుడు దుఃఖం నుండి విడిపించండి. ఇప్పుడిక మీ రాజ్యమును రానివ్వండి. పిల్లలందరికీ విదేశాల వారు కావచ్చు, దేశం వారు కావచ్చు, గ్రామం వారు కావచ్చు, పిల్లలు ప్రతి ఒక్కరికి BAPDADA చాలా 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 ప్రియ స్మృతులను ఇస్తూ ఉన్నారు. మరియు BAPDADA ఇదే వరదానం ఇస్తున్నారు. సంతోషాన్ని ఎప్పుడూ పోగొట్టుకోకూడదు. సంతోషంగా ఉండండి. అందరికీ సంతోషాన్ని పంచండి. అచ్చా, ఓం శాంతి.